Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఎవరు మిస్ కాకుండా ఎవరు మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగా అర్థమవుతుంది. అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఏంటంటే మనం ఫుడ్ కోసం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు పెసరట్ల కోసం పెసరపప్పు మనం కడుగుతాం కదండి, దాని వచ్చిన వాటర్ని మనం వేస్ట్గా పడేయకుండా ఆ వాటర్తో మనం మొక్కలకి ఫర్మెంటేషన్ ఫర్టిలైజర్ చేసిస్తే మొక్కలు అనేవి చాలా చక్కగా పెరుగుతాయి. అదే ఈ వీడియో అండి. నేనైతే ఆ వాటర్ని ఫర్మెంటేషన్ చేసి మొక్కలకైతే ఇచ్చారండి. చాలా బాగా గ్రోతింగ్ వచ్చింది. అండ్ వీడియోని స్టార్ట్ చేసే ముందు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇగోండి ఈ విధంగా అయితే నేను పప్పునైతే కడిగేసుకుంటున్నానండి. మొత్తం బాగా కడిగేసుకొని ఇందులో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయండి. అది magnesium sulphate, calcium, zinc and iron ఇందులో చాలా ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకు అనేవి ఈ పోషకాలు అన్నీ చక్కగా పెరుగుతాయండి. మీరు ఇది పడేయకుండా దీనికి ఇది పడేయకుండా మన మొక్కలకి ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. వాటర్ని బొత్తుని కూడా కలిపి ఆ తొక్కను కూడా పడేయకుండా మళ్ళీ నేను అందులో యాడ్ చేసేసి ఒక నైట్ కొంచెం ఆనియన్స్ అవి తొక్కలు ఉంటే అందులో వేసేసి ఇంక వన్ నైట్ నేను ఉంచేసానండి. చూసారా ఎంత చక్కగా ఫర్మెంటేషన్ అయ్యిందో, చూసారా ఎంత చక్కగా అక్కడ పొంగు బాగా వచ్చింది. సో నా మొక్కలన్నిటికీ ఇస్తున్నానండి. ఇగోండి ఫ్లవర్స్ అయితే చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చాయండి. చాలా అంటే చాలా ఎక్కువగా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. అలా హార్వెస్టింగ్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి, ఇందులోనే ఉంటుంది. కాగడాలు చూసారా ఎంత ఎక్కువ వచ్చాయో కాగడాలు. అండ్ గులాబీ మొక్క చూడండి, చిగురు చాలా చక్కగా వచ్చింది, గ్రోతింగ్ కూడా బాగా ఉందండి. బంతి మొక్కలు కూడా చాలా బాగా గుబురుగా పెరిగాయి. గులాబీ మొక్క కూడా బాగా గుబురుగా పెరిగిందండి. మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, మన మొక్కలు అనేవి చాలా అందంగా పెరిగి ఇలాగే ఎక్కువ ఎక్కువ పువ్వులను అయితే అందిస్తాయండి. చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఫర్టిలైజర్లోని ఇప్పుడు నేను ఇచ్చిన ఈ కడుగులోనైతే చాలా అంటే చాలా విటమిన్స్, పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయండి. అది ఎందుకంటే మనం పెసర పెసరపప్పు అనేది మన హెల్త్, మన ఒంటికి ఎంత మంచిది అనేది అందరికీ తెలుసు. అది చల్లదనాన్ని ఇస్తుంది. నెక్స్ట్ అందులో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకు కూడా సేమ్ అదేనండి. మన వాటర్ని మొక్కలకి ఇస్తే సేమ్ మొక్కలకు కూడా చల్లదనం ఇచ్చి ఆ పోషకాలన్నీ అందులో అందిస్తుందండి. కంపల్సరీగా మీరు ఇది వేస్ట్ చేయకూడదు. మనం ఎలాగో పడేస్తాం కాబట్టి దాన్ని మనం ఎలాగైనా యూస్ చేసి మొక్కలకి ఇస్తే చాలా అంటే చాలా మంచిది. దానికోసం ప్రత్యేకంగా మన రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, దాని గురించి కష్టపడాల్సిన అవసరం లేదు. ఈజీగా మన కోసం వస్తుందండి. పడేయాల్సిన వాటితో మనం మొక్కల్ని ఇలా చక్కగా పెంచుకోవచ్చు. ఇగోండి మిరపకాయ మొక్క ఇది చాలా ఇంకా పూత అయితే స్టార్ట్ అయిందండి. ఇలానే నేను ఆర్గానిక్గానే నా ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్తోనైతేనే నేను మొక్కల్ని అయితే ఈ విధంగా పెంచుకుంటున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇగోండి ఇలాంటి beautiful harvesting and beautiful plants అండి. చాలా ఎక్కువగా ఫ్లవర్స్ కానీ చాలా ఎక్కువగా గ్రోతింగ్ అని చాలా ఎక్కువ వస్తూ ఉంటాయండి. మనం ఇలా ఆర్గానిక్గానే చేసుకోవచ్చు. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో చాలా బెస్ట్ అండి, ఎందుకంటే అంత మంచి పోషకాలు అయితే అందులో ఉన్నాయి. చూ చూసారా ఎంత చక్కగా హార్వెస్టింగ్ ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ ఎక్కువగా వస్తున్నాయండి. మాకు శ్రావణ మాసం కూడా మేము కొనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ఎక్కువ వస్తున్నాయి. కానీ కొంటాము, మనం ఎంత కొన్నా కూడా మనం ఎంత పెట్టినా కూడా మొక్క అమ్మవారికి ఇంకా పెట్టాలని అనిపిస్తుంది. ఇంకోండి ఇవి కూడా హార్వెస్ట్ చేశాను. చాలా అంటే చాలా ఎక్కువగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. కాగడాలు అయితే చాలా గుబురుగా పెరిగింది. మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే అంత చక్కగా పోస్తాయండి, చాలా ఎక్కువ వచ్చాయి. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.